మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను విస్మరించి మేనిఫెస్టోను చిత్తు కాగితంగా భావించారని విమర్శిస్తూ టీడీపీ నేతలు భారీ పుస్తకాన్ని రిలీజ్ చేశారు. నవరత్నాలు మేనిఫెస్టో జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమల్లో 85% ఫెయిల్ అయ్యాయని దుయ్యబడుతూ నవరత్నాలు నవమోసాలయ్యాయి అనే పుస్తకాన్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఆ పార్టీ నేతలు మంగళగిరిలో ఆ పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ జగన్ రెడ్డి ఎంత మోసగాడో, ఎంత పచ్చి అబద్ధాల కోరో ప్రజలకు తెలియజేయడానికే ఈ పుస్తకం తీసుకొచ్చామని అన్నారు. పాదయాత్ర ఎన్నికల సమయంలో వివిధ సందర్భాల్లో జగన్ ఇచ్చిన మొత్తం హామీలు 730 అని, అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చింది కేవలం 109 మాత్రమేనని, 85% హామీలు విస్మరించి ప్రజల్ని వంచించడమేనా జగన్ రెడ్డి నీతి నిజాయితీ అంటూ ప్రశ్నించారు. బటన్ నొక్కుడు ముసుగులో బొక్కిందెంతో, ప్రజల నుంచి దోచిందెంతో cm jagan చెప్పాలని, అమరావతి, పోలవరం సహా అనేక ప్రాజెక్టుల్ని సర్వనాశనం చేశారని, ఇసుకను దోచేస్తూ వేల కోట్లు కొల్లగొట్టి దాదాపు 125కు పైగా వివిధ వృత్తుల వారి కడుపులపై కొట్టారని అచ్చెన్నాయుడు మండిపడ్డారు. అనంతరం టీడీపీ నేత బోండా ఉమా మాట్లాడుతూ సీఎం జగన్ పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అధికారం కోసం అవాస్తవాలు చెప్పడం, సీఎం అయ్యాక కక్ష సాధింపులు, దోపిడీలకు పాల్పడటమే జగన్ రెడ్డి నైజమని మండిపడ్డారు. అనంతరం పార్టీ సీనియర్ నేత వర్ల రామయ్య మాట్లాడుతూ మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేశాకే ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తానని జగన్మోహన్ రెడ్డి గతంలో అన్నది నిజం కాదా అంటూ అలా చెప్పిన వ్యక్తి 4 ఏళ్ల 8 ఏళ్లలో మద్యపాన సేవనాన్ని పెంచాడని విమర్శించారు. తన ధనదాహంతో మహిళల పుస్తలు తెంచాడని, చివరకు జగన్ రెడ్డి నిర్వాకంతో తాగుబోతులు మూకుమ్మడి ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇప్పటి వరకు 2.5 లక్షల కోట్ల విలువైన కల్తీ మద్యాన్ని జగన్ రెడ్డి విక్రయించాడని వర్లరామయ్య విమర్శించారు. టీడీపీకి చెందిన మరో నేత టీడీ జనార్దన్ మాట్లాడుతూ టీడీపీ విడుదల చేసిన ఈ పుస్తకంలో జగన్ రెడ్డి హామీలకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన అంశాలను పొందుపర్చామన్నారు. నియోజకవర్గాల వారీగా రాష్ట్రంలోని అన్ని పార్లమెంట్లలో 102 సభల్లో జగన్ రెడ్డి చెప్పిన అంశాలు, వివిధ సందర్భాల్లో ఎక్కడికక్కడ ప్రజలకిచ్చిన ప్రతి హామీని కూడా త్వరలోనే జనంలో ఎండగడతామని, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి జగన్ రెడ్డి ఎంత మోసగాడో వివరిస్తామని అన్నారు.